హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో కొత్త ఆసరా చేయూత పథకానికి సంబంధించిన ఆసరా పెన్షన్లు తెలంగాణ రాష్ట్రంలో ఎప్పటి నుండి ప్రారంభించబోతున్నారు అనే దానిపై చాలామంది ఉత్కంఠతో చాలా నెలల నుండి అయితే ఎదురు చూస్తున్నారు. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఇరవై ఏడు జనవరి తారీఖుకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కొన్ని కీలకమైన నిర్ణయాలను తీసుకుంది. ఈ కొత్త చేయూత పథకానికి సంబంధించిన నాలుగు వేల పదహారు రూపాయల aasara pension, ఆరు వేల రూపాయల దివ్యాంగుల పెన్షన్ను ప్రభుత్వం ఎప్పుడు మంజూరు చేయబోతుంది, దీంతో పాటుగా డిసెంబర్ నెలకి సంబంధించిన పెన్షన్లను ఎప్పుడు లబ్ధిదారులకు అందించబోతుంది అనే సమాచారాలను ఈ వీడియోలో మనం స్పష్టంగా తెలుసుకుందాం. వీటితో పాటుగా తెలంగాణ రాష్ట్రంలో రెండు వేల ఇరవై రెండు నుండి ఇప్పటి వరకు కొత్త పెన్షన్లు అనేవి మంజూరు చేయలేదు. అటు వృద్ధులకి సంబంధించి కావచ్చు, తదితర బీడీ కార్మికులు, చేనేత కార్మికులకి సంబంధించి కావచ్చు, వీళ్ళకి సంబంధించిన కొత్త పెన్షన్లను కూడా ప్రభుత్వం ఎప్పుడు మంజూరు చేయబోతుంది, వీటన్నిటికి సంబంధించిన సమాచారాలు ఈ వీడియోలో మనం స్పష్టంగా తెలుసుకుందాం. వీడియోకి వెళ్ళిపోయే ముందు నాదొక స్మాల్ రిక్వెస్ట్. ఆసరా చేయూత పథకం విషయంలో కావచ్చు, తెలంగాణ రాష్ట్రంలో పెన్షన్ విషయంలో కావచ్చు, ప్రభుత్వానికి మీరేమైనా సలహా సూచనలు ఇవ్వాలి అని అనుకుంటున్నారా? ఉదాహరణకు నేనేం చెప్పదలుచుకున్నానంటే, పక్కనే ఉన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గతంలో అంటే ఇదే రీతిలో ప్రభుత్వం కొత్తగా ఏర్పడింది. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం నుండి టీడీపీ ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చింది. తెలంగాణ రాష్ట్రంలో కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం నుండి కాంగ్రెస్ వచ్చింది. సో కానీ పక్కన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మాత్రం మొదటి వారంలో మొదటి తారీఖుననే పెన్షన్లు ఇస్తున్నారు. అదే రీతిలో తెలంగాణ రాష్ట్రంలో కూడా ఇస్తే బాగుంటుంది అనేది నా ఒక చిన్న అభిప్రాయం. అలాంటి అభిప్రాయాలు మీరు ఏమైనా చెప్పదలుచుకుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక అప్డేట్లకు వస్తే ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్రంలో లబ్ధిదారుల సంఖ్య కనుక చూసుకుంటే నలభై మూడు లక్షల వరకు పూర్తి స్థాయిలో దివ్యాంగులతో కలుపుకొని కూడా తెలంగాణ రాష్ట్రంలో దివ్యాంగుల సంఖ్య దాదాపుగా ఐదు లక్షలు ఉంది. ఇది కొత్త పెన్షన్లు కనుక మంజూరు చేస్తే సుమారుగా ఆరు లక్షల యాభై వేల వరకు వెళ్ళొచ్చు అనేది లేటెస్ట్ అప్డేట్ అయితే తెలుస్తుంది. అలాగే ఇక్కడ పూర్తి స్థాయి సంఖ్య కూడా దాదాపుగా అరవై లక్షల నుండి అరవై ఐదు లక్షల వరకు చేరొచ్చు అనే సమాచారం కూడా తెలుస్తుంది. ఇందులో ప్రస్తుతం ఇక్కడ నలభై మూడు లక్షలలో కూడా దాదాపుగా ఒక రెండు లక్షల మంది పెన్షన్లను కూడా రద్దు చేయబోతుందనే ప్రభు చేయబోయే అవకాశాలు కూడా అవుపిస్తున్నాయి. ఎందుకంటే రెండు తరహాల పెన్షన్లు, అర్హత లేకుండా పెన్షన్లు పొందుతున్న వాళ్ళు కూడా ఉన్నట్లుగా ప్రభుత్వం గుర్తించినట్లుగా కూడా ఇప్పటికే స్టేట్మెంట్స్ కూడా ఇవ్వడం జరిగిందనమాట. సో ఇక తెలంగాణ రాష్ట్రంలో మొత్తానికి aasara pension విషయానికి వస్తే నిన్న ఇరవై ఆరో తారీఖు నాడు రాష్ట్ర వ్యాప్తంగా కూడా నాలుగు పథకాలకి సంబంధించి ఆరు వందల ఇరవై ఒకటి గ్రామాలలో దాదాపుగా ఎనిమిది వేల కోట్ల రూపాయలతో కూడుకొని ఉన్న రైతు భరోసా పథకాన్ని, అలాగే నాలుగు లక్షల యాభై వేల ఇందిరమ్మ ఇండ్ల పథకాన్ని, ఒక్క ఇంటి నిర్మాణానికి ఐదు లక్షల రూపాయలు అనేవి లబ్ధిదారులకి ప్రభుత్వం అందించబోతుంది. దీంతో పాటుగా దాదాపుగా మూడు వేల కోట్ల రూపాయలకి సంబంధించిన ఆత్మీయ భరోసాకి సంబంధించి ఆరు వేల రూపాయల సాగు చేయడానికి భూమి లేని వాళ్ళకి సంబంధించిన పథకం, అలాగే కొత్త రేషన్ కార్డుల పథకం. ఈ నాలుగు పథకాలను నిన్న ప్రారంభించిన రాష్ట్ర ప్రభుత్వం రాబోయే రోజులలో అతి త్వరలో దివ్యాంగుల పెన్షన్, అలాగే చేయూత పెన్షన్ నాలుగు వేల పదహారు రూపాయల పెన్షన్, ఆరు వేల రూపాయల పెన్షన్ను పెంచడానికి సిద్ధపడుతుంది, కార్యాచరణను సిద్ధం చేసుకుంటుంది అనే సమాచారం తెలుస్తుంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లాలకి సంబంధించిన అధికారులకి ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసినట్లుగా తెలుస్తుంది. సో మొత్తం ఏదైతే గతంలో ఉన్న పెండింగ్ జాబితా ఉందో, ఈ ప్రస్తుత దరఖాస్తు చేసుకున్న జాబితా ఉందో వీటన్నిటిని కూడీకరించి పూర్తి స్థాయి రిపోర్ట్లను ప్రభుత్వానికి అందజేయమని ఆదేశాలు ఇచ్చిన సందర్భాలు అవుపిస్తున్నాయి. సో అతి త్వరలో తెలంగాణ రాష్ట్రంలో ఈ పథకాల అనంతరమే కొత్త పెన్షన్ల మంజూరును రాష్ట్ర ప్రభుత్వం చేయబోతుందనే సమాచారం తెలుస్తుంది. ఇక డిసెంబర్ నెలకు సంబంధించిన పెన్షన్లు ఎప్పుడు అందించబోతున్నారనే విషయానికి వస్తే రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే బడ్జెట్ విషయాలలో తడబడుతున్న సందర్భాలు అవుపిస్తున్నాయి. అందిస్తామని చెప్పడమే కానీ సకాలంలో అందిస్తున్న సందర్భాలు కనిపిస్తలేదు. సో బహుశా ఫిబ్రవరి మొదటి వారం కల్లా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా డిసెంబర్కి అందాల్సిన పెన్షన్లు జనవరి నెలలో అందాలి. కానీ అవి కూడా ఫిబ్రవరి మొదటి వారం కల్లా అందడానికి అవకాశాలు అయితే అవుపిస్తున్నాయి. సో ఇవైతే కొన్ని అప్డేట్స్ ఉన్నాయి. ఏది ఏమైనప్పటికీ మన ఛానల్ ద్వారా మీకు ప్రతి ఒక్క అప్డేట్ మీ ముందుకు తీసుకొస్తూ తెలియజేస్తుంటాను. కాబట్టి మిస్ కావద్దు అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారని ఆశిస్తున్నాను. ధన్యవాదాలు.